hyderabad himayat sagar జలాశయాన్ని పరిశీలించారు మంత్రి పొన్నం ప్రభాకర్. రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలు, వరద ప్రభుత్వం నిర్లక్ష్యం కాదని, ఇది ప్రకృతి విపత్తని ఆయన తెలిపారు. వరదల్లో మృతి చెందిన వారికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించామని తెలిపారు. himayat sagar జలాశయానికి నాలుగు ఫీట్లు నీళ్లు వస్తే నిండిపోతుందని, వర్షాలు తగ్గడం వల్ల ఇన్ఫ్లో తగ్గిందన్నారు. ఒక వర్షం వచ్చినా జలాశయం పూర్తిగా నిండిపోతుందని, జలాశయం నిండితే కింద ఉన్న ప్రాంతాలకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని hyderabad, రంగారెడ్డి కలెక్టర్లకు ఆదేశాలిచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్.
క్యూసెక్ నీళ్ళు వస్తే పది గంటల్లో ఇది ఓవర్ఫ్లో అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తరఫున అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం.
నా కింద లోగోలు సార్.
ఎక్కడ కూడా ప్రజలకు దీని పరివాహక ప్రాంతంలో ఇబ్బంది లేకుండా ఉన్న విధంగా అధికార యంత్రాంగం ప్రజలందరినీ అప్రమత్తంగా చేస్తూ ఉంది. ప్రతిపక్షాలు రాజకీయంగా విమర్శ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వారిని కోరుతా ఉన్నా, ఇది విపత్కర సమయము, మీరు కూడా వచ్చి ప్రత్యక్షంగా ఈ యొక్క ప్రజలు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మీ పార్టీ తరఫున సహాయక చర్యలో పాల్గొనండి.
కింద చేయి, కింద చేయి, ముష్టి కనబడు. వద్దు లెఫ్ట్కి వెళ్ళు.